ఇంకా శ్రీధర్ అయితే స్నానం చేసి బయటికి వస్తాడు. బయటికి వచ్చి తన కొత్త లుంగి కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ వాళ్ళ వైఫ్ని పిలుస్తాడనమాట. ఏది ఇక్కడ నా కొత్త లుంగి పెట్టాను ఏది అనేసి వెతుకుతూ ఉంటే వాళ్ళ వైఫ్ ఏమో అంటుంది, అది తీసుకొని వెళ్ళి అల్లుడు గారివి అన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసానండి, సో దానికోసం అనేసి నేను అల్లుడు గారికి ఆ కొత్త లుంగిని ఇచ్చాను అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉండేసరికి ఇంకా శ్రీధర్కి అయితే కోపం వచ్చేసి అక్కడికి వాడికి సిగ్గు లేదా ఏంటి, నా లుంగి ఎలా కట్టుకుంటాడు అనేసి అంటూ ఉంటాడు. అంటూ వెళ్తాడనమాట. వెళ్ళేసి హాల్లో ఉన్న కాశీకేమో స్వప్న పిలుస్తూ ఉంటుంది, కాశీరా భోంచేద్దు కానీ అనేసి. అయితే కాశీ ఏమో వస్తాడు. ఈలోగా శ్రీధర్ ఏమో వెళ్ళి నా లుంగి ఏంటి నువ్వు కట్టుకున్నావు అనేసి అడుగుతాడు. అడిగితే అది స్వప్న ఏమో అంటుంది, అది అమ్మిచ్చింది అందుకే కట్టుకున్నారు అనేసి చెప్తూ ఉంటుంది. అయితే నా లుంగి నాకు ఇచ్చే అనేసి అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే నేను ఇచ్చిస్తాను మావయ్య గారు అని అంటే, అయినా నా లుంగి నువ్వు కట్టుకోవడం ఏంటి నా పర్మిషన్ తీసుకోకుండా అంటే, సారీ మావయ్య గారు మీ పర్మిషన్ తీసుకోకుండా కట్టుకున్నాను అనేసి అంటూ ఉంటాడు. నా లుంగి నాకు ఇస్తావా లేదా అని అడుగుతూ ఉంటే ఈ స్వప్న ఏమో అంటుంది, ఆ లుంగి ఎందుకు నీకు, అవి ఇచ్చి ఇచ్చే అనేసి లాగుతూ ఉంటుంది. వాళ్ళ శ్రీధర్ వాళ్ళ వైఫ్ మాత్రం అంటూ ఉంటుంది, ఏంటండి అల్లుడు గారిని అలాగైనా అడిగేది అనేసి గట్ట అంటూ ఉంటే, నాకు తెలియదు నా లుంగి నాకు కావాలి అని అంటాడు. అయితే స్వప్న తీసేయబోతుంటే కాశీ ఏమో అంటాడు, పోన్లేండి ఒక 2 మినిట్స్ ఆగండి మావయ్య గారు నేను లుంగి తీసి ఇచ్చేస్తాను అని అంటే, శ్రీధర్ ఏమో ఏంటి నువ్వు కట్టుకున్న లుంగి నేను ఇప్పుడు కట్టుకోవాలా అనేసి అంటాడు. అనేసరికి కాశీ ఏమో అంటాడు, పోనీ ఎంత చెప్పండి నేను డబ్బులు ఇచ్చిస్తాను అనేసి అంటే, నా లుంగి విలువ 2000 అనేసి అంటాడు శ్రీధరు. అలా అనేసరికి ఓకే అయితే ఆ 2000 ఇచ్చిస్తారులే అనేసి స్వప్న అంటుంది. అయితే శ్రీధర్ ఏమో అంటాడు, ఏంటి డబ్బులు తీసుకునే వాళ్ళలాగా నేను కనిపిస్తున్నానా ఏంటా అనేసి అంటాడు. అంటే వాళ్ళ వైఫ్ ఏమో అంటుంది, చెప్పాను కదా అతను అల్లుడు గారి దగ్గర ఎలా డబ్బులు తీసుకుంటారు అనేసి గట్ట అంటుంది. అయితే శ్రీధర్ ఏమో అంటాడు, నేను డబ్బులు తీసుకోను నా అకౌంట్కి ఫోన్పే చేయండి అనేసి అంటుంది. అలా అనేసరికి ఇంకా కాశీ ఏమో ఓకే మావయ్య గారు నేను ఇప్పుడే ఫోన్పే చేసేస్తాను అనేసి 2000 అయితే ఫోన్పే చేసేస్తాడు. ఫోన్పే చేసేస్తే ఇది శ్రీధర్ వాళ్ళ వైఫ్ ఏమో అంటుంది, ఛీ ఇప్పుడు కూడా అల్లుడు గారి దగ్గర పరువు తీసేశారు అనేసి అంటే, నేను ఎవరిని ఇదవను, నేను ఒక్క రూపాయిని కూడా వదలను అనేసి శ్రీధర్ అనుకొని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయేసరికి శ్రీధర్ వాళ్ళ వైఫ్ ఏమో కాశీకేమో అంటుంది, రండి బాబు భోంచేద్దురు కానీ అనేసి. అయితే కాశీ అంటాడు స్వప్నకి, వెళ్ళి మామయ్య గారిని కూడా పిలువు అని అంటే, ఎందుకు ఇప్పుడు పెట్టారుగా అనేసి అంటది. అయితే మరి అతను తినలేదు కదా అతనికి ఆకలేస్తుంది కదా అనేసి కాశీ అంటాడు.
ఇంకా ఈ శివన్నారాయణ వాళ్ళ ఇంటి దగ్గర జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్ వాళ్ళ పని వాళ్ళ వర్కర్స్ అందరూ కూడా వచ్చి స్ట్రైక్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు చెప్తారనమాట, మా శాలరీస్ పెంచాలి, నెక్స్ట్ మాకు బోనస్లు ఇవ్వాలి అనేసి అంటూ ఉంటారు. అంటూ ఉంటే శివనారాయణ మాత్రం ఏంటి ఇప్పుడు బోనస్లు ఇవ్వాలా, శాలరీస్ పెంచాలా, ఇప్పటికే కంపెనీ అనేది లాస్లో ఉంది అనేసి గట్టా అంటూ ఉంటాడు. అంటూ ఉంటే ఆ మేనేజర్ మాత్రం అంటారు, మీరు ఉగాదికే పెంచుతామనేసి అన్నారు, ఉగాది వెళ్ళిపోయి ఇప్పటికి చాలా రోజులయ్యింది కానీ మీరు ఇంకా పెంచలేదు, అందుకే మీకు 24 అవర్స్ టైం ఇస్తున్నాము, ఈలోగా కనుక మీరు ఏ విషయం కూడా చెప్పకపోతే మేము స్ట్రైక్ చేస్తాము అనేసి అంటూ ఉంటారు. అలా అంటూ ఉండేసరికి శివనారాయణ ఏమో అంటాడు, మరి మీరు స్ట్రైక్ చేస్తే మేము ఊరుకుంటామేంటి అనేసి గట్టా అంటాడు. అయితే వీళ్ళేమో మేము మీరు కనుక మా కోరికలు తీర్చకపోతే మేము రేపటి నుండి స్ట్రైక్ చేస్తాం సార్ అనేసి చెప్పేస్తారనమాట. చెప్పేస్తే ఇంకా శివనారాయణ అయితే కోపంగా అలాగా ఉంటాడు. ఉండేసరికి వీళ్ళు ఏంటి అంటే ఇక్కడ పనిచేసిన వర్కర్స్ ఏమో కార్తీక్ని దీపని చూస్తారు. కార్తీక్ ఏంటి అంటే ఆ కంపెనీకి మొదటి CEO, I mean previous CEO కాబట్టి ఇంకా అతనికి కార్తీక్ అయితే బాగున్నారా సార్ అనేసి గట్టా అడుగుతూ ఉంటారు. అడిగేసి మీరు అదే బాగానే ఉన్నారా, మీ అంత మంచివారు లేరు అనేసి గట్టా అంటూ ఉంటారు. అంటూ ఉంటే ఇంకా జ్యోత్స్న మాత్రం అంటది వర్కర్స్కి, ఏంటి మీరు, నేను అయినా ఈ చిన్న విషయానికి మీరు ఇక్కడి వరకు రావాలా ఏంటి, నేను కంపెనీలో వచ్చి తేల్చుకుంటానులేండి, మీరు కంపెనీకి వెళ్ళండి అనేసి అంటుంది. అనేసరికి ఇంకా వాళ్ళైతే ఒప్పుకోరనమాట. మేము ఎలాగైనా స్ట్రైక్ చేస్తాము అనేసి చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా శివనారాయణ అయితే కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆ వెనకాతలే ఈ జ్యోత్స్న వీళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు. జ్యోత్స్న ఏమో తాత తాత అని పిలుచుకుంటూ వెళ్తూ ఉంటే శివనారాయణ ఏమో అంటాడు, ఇంకా నువ్వు నోరు మియ్యు, ఎక్కువ మాట్లాడావంటే నీ దవడ పగిలిపోతుంది అనేసి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు జ్యోత్స్నకి. నిన్ను ఒక సీఈఓగా కూర్చోబెట్టాను కానీ నువ్వేం చేసావు, అసలు పూర్తిగా కంపెనీని నష్టాల పాలు చేసేసావు, నీకు అసలు ఆ ఎబిలిటీయే లేదు, సీఈఓగా ఉండే ఇది లేదు నీకు అనేసి గట్టా తిడుతూ ఉంటాడు. తిడుతూ ఉంటే ఇంకా జ్యోత్స్న ఏమో అంటుంది, నాకు కాస్త టైం ఇవ్వు తాత, నేను ఏదో ఒకటి చేస్తాను అని అంటే శివనారాయణ ఏమో అంటాడు, నువ్వు ఏం చేసేస్తావు, ఇన్ని రోజులు టైం ఇచ్చాను అయినా నువ్వేం చేయలేకపోయావు, ఇక ముందర టైం ఇచ్చినా కూడా నువ్వేమి చెప్పలేవు, ఏమి చేయలేవు. అయినా ఈ విషయం ఏంటి అంటే బయటకు వెళ్ళింది అంటే శివనారాయణ రెస్టారెంట్లు అనేవి అన్నీ కూడా లాసుల్లో ఉన్నాయి, ఇంకా వర్కర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పొజిషన్లో వాళ్ళు ఉన్నారు, ఇంకా క్లోజ్ చేసేస్తారు కంపెనీని అనేసి గట్ట వార్తల్లోకి ఎక్కుతాయి. అవన్నీ విని నేను భరించడం కన్నా నేను ఏదో ఒకటి చేసుకొని చావడం మేలు అనేసి గట్ట శివనారాయణ అంటూ ఉంటాడు. అంటూ ఉంటే ఇంకా జ్యోత్స్న వాళ్ళ అమ్మ సుమిత్ర ఉంటుంది కదా, తనేమో అంటుంది, అలా అంటే ఎలా అవుతుంది మావయ్య గారు, మీరే ఏదో ఒకటి ఆలోచించండి అని అంటే, ఇంకేం ఆలోచించాలమ్మా, నీ కూతురు చూసావు కదా ఎంత పని చేసిందో, అప్పుడేమో నా పరువు తీసేసింది, ఇప్పుడేమో కంపెనీని నష్టాల పాలు చేసేసింది అనేసి గట్ట తిడుతూ ఉంటాడు. తిడుతూ ఉంటే ఇంకా అదే దశరథ్కి అయితే చెప్తాడు, ఏంటి ఈ కంపెనీ ఏంటో నాకేం అర్థం కావట్లేదు, వాళ్ళేమో స్ట్రైక్ చేస్తామనేసి అంటున్నారు, 36 గంటలు మాత్రమే మనకి టైం అనేది ఇచ్చారు, ఈలోగా మనం ఏం చేస్తాము అనేసి గట్టా అంటూ ఉంటే ఇంకా దీపాను కార్తీక్ అలాగా చూస్తూ ఉంటారనమాట. చూస్తూ ఉంటే ఇంకా దీప ఏమో కార్తీక్ని ఒకసారి రా బావా అనేసి తీసుకొని వెళ్తుంది ఇప్పుడు సైడ్కి. తీసుకొని వెళ్తే కార్తీక్ ఏమో వెళ్తాడు అక్కడికి. అక్కడికి వెళ్ళి ఉండేసరికి దీప ఏమో అంటుంది, ఈ ప్రాబ్లమ్ని నువ్వే సాల్వ్ చేయాలి బావా అనేసి చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉంటే కార్తీక్ ఏమో అంటాడు, నేను ఎలా సాల్వ్ చేస్తాను, అయినా నేను చెప్పిన మాట వాళ్ళు వింటారా, ఇన్కేస్ నేను చెప్పాలి అని ట్రై చేసినా కూడా నువ్వు డ్రైవర్వి, డ్రైవర్ లాగే ఉండు అనేసి అంటారు. మరి నేను ఇంకెలా చెప్తాను, అయినా నేనైతే కోరిండి చెప్తాను అనేసి అయితే అనను, వాళ్ళు అడిగితే అప్పుడు చూస్తాను అనేసి కార్తీక్ అంటాడు. అనేసరికి దీప ఏమో అంటుంది, సారీ బావా అనేసి అంటుంది. ఎందుకు అనంటే నీ పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యాను కదా, చొరవ తీసుకొని నీతో మాట్లాడాను, అందుకే నన్ను క్షమించు అనేసి చెప్పేసి వెళ్ళిపోతుందనమాట. వెళ్ళిపోతే కార్తీక్ ఇంకా అలా చూస్తూ ఉంటాడు. దీప ఏమో శివనారాయణ దగ్గరికి వెళ్ళి అంటుంది, పెద్దయ్య గారు ఈ సమస్యకి పరిష్కారం నేను చెప్తాను అనేసి అంటుంది. అయితే ఏంటి అనేసి అంటే మా బావ చెప్తారు అనేసి అంటూ ఉంటుంది. అయితే కార్తీక్ ఏమో వస్తాడు శివనారాయణ దగ్గరికి. వచ్చి ఇలాగా నేను మీకు సమస్యకి పరిష్కారం నేను చెప్తాను అనేసరికి శివనారాయణ ఏమో అంటాడు, ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గాడివి నువ్వేం చెప్తావు అనేసి అంటే దశరథ ఏమో అంటాడు, తను మీకు డ్రైవర్ కావచ్చు నాన్న, కానీ తన క్వాలిఫికేషన్ వేరు, తను ముందు CEO పనిచేశాడు, నెక్స్ట్ లాసుల్లో ఉన్న కంపెనీని నేను నెంబర్ 1 స్థాయిలో ఉంచాడు, అటువంటి వాడి అవసరం మనకి ఇప్పుడు ఎంతైనా ఉంది, వాడి ఇది మనం తీసుకోవడంలో తప్పేం లేదు అనేసి దశరథ అయితే అంటాడు. అలా అనేసరికి శివనారాయణ అయితే అంటాడు, ఓకే ఏంటో చెప్పు అనేసి అంటాడనమాట. అనేసరికి మళ్ళీ అంటాడు, ఇన్కేస్ నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు వర్కర్స్ కానీ కన్విన్స్ అవ్వకపోతే ఏం చేయమంటావు, నేను ఇంకా మళ్ళీ అవమాన పాలు కావాలా అనేసి అంటాడు. అయితే కార్తీక్ అంటాడు, ఇన్కేస్ నేను చెప్పినట్టుగా వాళ్ళు కన్విన్స్ అవ్వకపోతే జోష్నాకి ఇవ్వవలసింది 1 కోటి రూపాయలు పెంచుకోండి అనేసి అంటాడనమాట. అనేసరికి ఓకే అయితే అనేసి శివన్నారాయణ ఒప్పుకుంటాడు. ఒప్పుకునేసరికి దీప ఏమో అంటుంది, ఓకే మరి అలా అయితే మరి ఇన్కేస్ వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడేమంటారు, మరి మాకు ఏదో ఒక ఇది ఉండాలి కదా అనేసి దీప అంటుంది. అనేసరికి పారిజాతం ఏమో అడుగుతుంది, ఏంటే ఇప్పుడు దీప నువ్వు చెప్పినట్టల్లా చెయ్యాలి అని అంటావా ఏంటా అనేసి అంటుంది. అయితే శివన్నారాయణ ఏమో అంటాడు, ఓకే అయితే ఇన్కేస్ నువ్వు చెప్పినట్టుగా ఆ వర్కర్స్ అనేవాళ్ళు కన్విన్స్ అయితే నువ్వేది చెప్తే అది చేస్తాను అనేసి శివన్నారాయణ కార్తీక్ మాటిస్తాడు. అలా మాట ఇచ్చేసరికి కార్తీక్ ఏమో అంటాడు, శివన్నారాయణ గారి నోటి మాట అని అంటే స్టాంప్ పేపర్ వేసి సైన్ పెట్టినట్టేని, సో మనమే ఇచ్చేద్దాము అనేసి అంటూ ఉంటాడు. అయితే వర్కర్స్ని పిలిపించండి నేను మాట్లాడతాను అని కార్తీక్ వాళ్ళకి చెప్తాడు. ఇంకా పారిజాతంకి జ్యోత్స్న వచ్చి తిడుతూ ఉంటుందన్నమాట. వాళ్ళకి లేని ఆలోచనని నువ్వే కల్పించావు, ఇప్పుడు బావ గెలిచాడు అని అంటే వాళ్ళు ఏం కోరుకుంటారో ఏంటోని అనేసి గట్ట జ్యోత్స్న తిట్టుకొని వెళ్ళిపోతుంది. పారిజాతం మాత్రం అనుకుంటుంది, వాడు గెలిచినప్పుడు కదా అప్పుడు చూద్దాంలే, అయినా ఈ కార్తీక్ గాడి మాట వాళ్ళు వింటారా ఏంట అనేసి పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ శివన్న దశరథ అయితే వర్కర్స్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి వర్కర్స్ అందరూ కూడా వస్తారనమాట. వచ్చేసరికి కార్తీక్ ఏమో చెప్తాడు, మీరందరూ కూడా మా మాట మీద వచ్చినందుకు చాలా thanks. ఇప్పుడు ఏంటి అంటే ఈ కంపెనీ చైర్మన్గా శివన్నారాయణ గారు నాకు మీతో మాట్లాడమనేసి చెప్పారు. మీరేంటి అంటే ఈ కంపెనీకి వర్కర్స్ లాగా కాదు, ఈ కంపెనీలో ఒక భాగస్వాములుగా ఉండాలి. నెక్స్ట్ ఏంటి అంటే కార్తీక్ ఏమో అంటాడు, మీ దగ్గర మీ పర్మిషన్ తీసుకొని నేను మాట్లాడుతున్నాను సార్, అదే శివన్నారాయణ గారు నాకు చెప్పారు ఏం మాట్లాడాలో అదే నేను మీతో ఇప్పుడు చెప్తున్నాను అనేసి కార్తీక్ అయితే చెప్తాడు. ఏంటి అంటే ఇప్పుడు మీరు చెప్పిన వాటన్నిటికీ కూడా మేము ఒప్పుకుంటున్నాము అనేసి అంటాడు. అలా అనేసరికి జ్యోత్స్న ఏమో వాళ్ళ దశరథ అంటుంది, చూసావా ఇప్పుడు బావ ఎవరికి ఫేవర్ చేస్తున్నాడో అంటే నువ్వు ఊరుకో అనేసి దశరథ అంటాడు. అనేసరికి శివన్నారాయణ అయితే అలాగా చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి కార్తీక్ ఏమో చెప్తాడు, ఇప్పుడే మీ సాలరీస్ పెంచాలి అంటే మేము పెంచలేము, ఎందుకంటే కంపెనీ నష్టాల్లో ఉంది. నెక్స్ట్ సో దానికి బదులుగా మేము ఏంటి అంటే మీకు 0 వడ్డీ రుణాలు అనేవి ఇస్తాము, దాంతో మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవచ్చు అనేసి కార్తీక్ చెప్తాడు. చెప్తే వాళ్ళందరూ ఓకే అన్నట్టుగా చూసి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంకా దీప కూడా అలాగా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకేంటి అంటే మీకు బోనస్లు అయితే ఎవ్రీ ఇయర్ మేము ఇవ్వలేము, అలా కాకుండా వచ్చిన లాభాల్లోన మీరు కూడా కంపెనీలో భాగస్వామ్యుల్లాగా 25% మీ అందరికీ కూడా సమానంగా పంచుతాము అనేసి కార్తీక్ చెప్తాడు. అలా చెప్తే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట.
ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, ఆ కంపెనీల్లోన ఎంత లాభాలు వస్తే ఆ లాభాల్లో వాటా మీకు వస్తుంది. సో మీరు ఎంత యాక్టివ్గా పనిచేస్తే కంపెనీకి అంత లాభాలు వస్తాయి, ఆ లాభాల్లో మీకు 25% వాటా వస్తుంది అనేసి కార్తీక్ అయితే చెప్తాడు. చెప్పేసరికి అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఈ వీళ్ళు శివన్నారాయణ దశరథ్ కూడా ఓకే అన్నట్టు చూస్తూ ఉంటారు. అయితే వీళ్ళందరూ ఒక కార్తీక్ ఏమో అంటాడు, మీరు ఇప్పుడే మీ డెసిషన్ చెప్పక్కర్లేదు, టైం కావాలంటే తీసుకోండి అని అంటే ఆ మేనేజర్ ఏమో అంటాడు, లేదు సార్ మేము ఇప్పుడే చెప్తాము అనేసి సైడ్కి వెళ్ళి వాళ్ళ యూనియన్ అందరితో కూడా మాట్లాడతాడనమాట. అలా మాట్లాడుతున్నప్పుడు శివన్నారాయణ ఏమో దశరథ అంటాడు, వీళ్ళు అసలు దీనికి ఒప్పుకుంటారో లేదో అనేసి అంటూ ఉంటారు. అంటూ ఉంటే ఇంకా దశరథ ఏమో చూద్దాం నాన్న, మరి కార్తీక్ మాట్లాడాడు కదా చూద్దాము అనేసి అంటూ ఉంటాడు. అంటూ ఉంటే ఇంకా వాళ్ళందరూ కూడా ఓకే సార్ మీరు అన్నట్టుగానే మేము వీటన్నిటికీ కూడా ఒప్పుకుంటాము అనేసి చెప్తారు. చెప్తే ఓకే నా మాటను మన్నించి మీరు ఇంతవరకు ఇచ్చేసినందుకు చాలా thanks అనేసి కార్తీక్ చెప్తాడు. చెప్పగానే వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారన్నమాట. ఇంకా దశరథేమో వచ్చి కార్తీక్కి నువ్వు గెలిచావురా అనేసి చెప్పేసి ఇదవుతాడు. శివనారాయణ ఏమో నువ్వు ఒకసారి లోపలికి రా అని చెప్తే వీళ్ళందరూ కూడా ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో పారిజాతంకి శ్రీధర్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి మీ ఇంటి సమస్య తీరిపోయిందంట కదా, కంపెనీ వాళ్ళందరూ వెళ్ళిపోయారంట కదా అనేసి గట్ట మాట్లాడుతూ ఉంటే పారిజాతం ఏమో అంటుంది, ఇదంతా కూడా నీకెలా తెలుసురా, అయినా ఇక్కడ జరిగినవన్నీ నీకెలా తెలుసు అనేసి అడుగుతూ ఉంటే మర్యాద మర్యాద అని అంటే చెప్పు అల్లుడు గారు చెప్పండి మీకెలా తెలుసు అనేసి అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే ఇంకా అందులో కూడా నా మనిషి ఉన్నాడు అనేసి శ్రీధర్ ఏమో అంటూ ఉంటాడు.